నాకేమన్నా లేవా?
బిడ్డ, తీర్థయాత్ర తిరగబోతాను నేను. రాంగ అట్టి చేతులతో వస్తానే నీకు మెడకు మంచి గొలుసు కొనుక్కత్తది.
ఏ షీపు.
చీపాట అది ఇంత బాగా చదివింది కదా, నాకు చదువు రాదు.
షీపు.
బర్రెతావులా దీని బర్రెతావులు తెచ్చిరా.
బయట తెమ్మంటారు.
ఏ గలీజు.
వామ్మో.
సరే బిడ్డ, ఇక వాళ్ళు నీకు దండ చేస్తా అంటే బర్రెతావులు అని వాళ్ళు అంటారు, పేరు పెడతారు. నువ్వు నా ఇంట్లో తిరిగితే గల్లు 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 తిరగాలి, గజ్జల సప్పుడు కానీ నీ గజ్జల పత్తిలు ఎత్తుంది బిడ్డ.
ఏ ఇంకా షీపు.
వామ్మో.
గజ్జల పత్తిలు అద్దా?
అద్దు.
మరి ఓ లడ్డు కొనుక్కరా అన్న, లడ్డు
ఏ అద్దు.
పావు కిలో జిలేబీ కట్టించుకురా.
నాకు లాయిలప్పదే.
వామ్మో కొడుకు.
పోను, ఇదే లప్ప లప్ప పాడు అంటది. ఇక లాయిలప్ప తెస్తే ఏం చేస్తారు?
లాయిలప్ప నువ్వు తెస్తే అటు మన దమ్మన్న పాట మోటం అన్న అటు నేను ఇటు, ఆయన ఇటు కొడతాడు నేను అటు కొడతా, ఆయన ఇటు కొడతా.
ఆయనేనా?
పోదన్నా.
ఆయన కూడా లప్ప లప్ప.
మోటం అన్న నా ఉన్న కాడికైనా అన్నారం మొక్కిన మేకపోతున్నట్టున్నారు.
ఇక మీరిద్దరే ఆడుకుంటారు లాయిలప్ప పట్టి.
ఆయన ఇటు నేను అటు.
నా కోడలంటే అందరూ అసలు కోడలు కాదు పొల్ల.
ఆ,
ఎలాంటి కోడలమ్మా?
అందరూ తెల్లారగట్ట 4 గంటలు లేస్తా, 9 గంటలు లేస్తున్నారు.
నీ బాంచనే.
ఆ,
పొద్దున్న సాయంత్రం.
పొద్దున అందరు పని తీర్చుకొని పనిలో పోతుంటే అది గలవలకు వచ్చి పోయేటోళ్ళ తిడుతుంది.
ఆ,
వీళ్ళందరికీ ఎప్పుడు పని తీరిందో వీళ్ళు పోతారు, మా అత్త నన్ను తిడుతుంది, ఆయన తిడుతుంది.
ఆ,
ఏం చక్కటి కోడలు నా కోడలు అంటే కోడలే.
ఆ.
ఇక అది లేచిందో లేదో పోయి లేపన్నా ఇల్లు సంసారం పైలమని చెప్పుదా. అయ్యో దేవా మా రామ రామ, అయ్యో దేవా మా రామ రామ, కోడల్లా వేడికైతేరా, కోడలొక్క వేడికైతేరా, అత్తల్లా అత్త ఉన్నది, అత్తల్లా అత్త ఉన్నది. ఆ పండుడు పాడు పండుడు కూడా లేవు తాగు చేస్తాను పాడు పాడు.
కుక్కలు కుక్కలు మాకలేస్తున్నట్టు అవి మందు చేస్తే
చలికాలం ఆ గట్టే పాటలు కావచ్చు.
చింతగార్తల కుక్కలు పడినట్టే.
తీసి.
అరే చలికాలం ఏం చేస్తారా?
సరే.
ఓ ఏందమ్మా చిన్న దోసాని,
ఏందే దాసి?
నీ మొగడు కాలు ఎప్పటికి ఇట్లే వేస్తావా అవ్వా?
ఓ బిడ్డ, వాడు ఒక్కటేస్తే పంట ఆడే నడిజామైందంటే గిట్ట రెండు వెయ్యాలి. నా రాత పాడువాడ, వానికి మొగతనం లేదు, నాకు సుఖతనం లేదు.
వాడెంత లంజ కొడుకు ఆయన నాలుగు పడితే వాడిని మళ్ళీ కాలేస్తావు నువ్వు.
పొడవర్రా, మొగతనం లేదు.
నీకు మాలు వానికి ఎట్లా అది లేకపోతే.
మన దుడేసారి ఒక నాలుగు సార్లు
అయ్యా దాసి,
ఏందమ్మా దొరసాని?
రెండు పొద్దులు కాదే ఓ చెల్లి.
ఏ అవి
రెండు పొత్తులు రెండు బుగ్గలు.
ఏంది మంది మంది నా సంవత్సరం తూడ్చాలుకున్నారు కాదు.
లైట్స్.
ఆ ఊరు చల్లుకున్న వాళ్ళ సాగుతారు.
ఈ సంవత్సరం చేయబట్టి మా అత్తలంటే నా అత్త బండ కొట్టుకుంటారు గీయాల రాక బంట.
ఓ మందిని సంవత్సరాన్ని నీ మక్కులు ఇరుగుతాయేమనుకుంటున్నావా?
2, 2:30 వరకు టెంట్ కింద ఉంటే చుట్టుకొని ఇచ్చి రోడ్ ఎక్కి.
నీ గోడ చుట్టే కాదే
ఏ ఈ చలికి ఎవరు ఉంటారు? ఇప్పుడే ఇంకో గంట సేపు చెల్లె మరి పోదాంపా.
అంతే. కానీ అవ్వా, ఇగో ఇంటి ముందుకు మీ అత్తమ్మ వచ్చింది, ఎందుకొరకు వచ్చిందో పోదాం అమ్మ.
బా
సరే పోదాం, నా కూడా తెచ్చినాకైనా
పాప పట్టు
అయితే అది వాళ్ళు ఆడికి పాల పానం అంతా గుటగుట్ట అంటుంది అప్పటికే. అంటే అయిపోతే అది.
మరి సరవిర సరవిర కనుకనే రేఖ కోడలు శశిరేఖ మరి ఇంటి ముందుకేనాడు వచ్చను.
ఆంటీ.
ఏంటి?
ఏంది? ఆడిపుడుక ఉడితే అలదాకా వాడుకుంటారు అని అడవిలో ఉన్న కాడ ఆకలి శృంగారంగా ఉండాలి. ఆకలి శృంగారంగా లేకపోతే ఆడదాని అంగీతమే లేదనుకుంటారు లోకం. ఈ అమ్మటం పని అంతా తిరుక్కొని ఎక్కడో అక్కడ పని పోతారు. నువ్వు గేయాల దాకా వంటావు బిడ్డ.
ఏ నేను పెరిగే అల్ల కదా అత్తమ్మ.
నువ్వు కింద కాలుగీక అయితే దాని అందానికి కాలుగీ కూడా ఏమన్నా సెట్ అవుతుందా?
ఏ ఉండు.
నువ్వేం పెరుగు, నీ బొత్తే పెరుగుతుంది, ఏం పెరుగుతలేదు,
ఏ అత్తమ్మ,
వాళ్ళట పెరిగాలట ముంగడ బొత్తే పెరుగుతుంది అందరికి.
ఏం పెరుగుతలేదు.
అత్తమ్మ నువ్వు జేరుగొడ్డోలే జడేసినవు, శిఖరింద పూలు పెట్టినవు, మన బతుకమ్మ పండుగ నాడు కట్టుకునే పితాంబరం కట్టినవు, ఎడిపోతానవా ఆంటీ?
ఏంది కోడలా?
అవునుగా, నెత్తిలా ముడ్డి గొలుసు పెట్టినావు.
ఓ పిచ్చిలందాలు ముట్టిపోతున్నా.
ఇది అరవగా అయితే దానికాడ నిద్ర పెడతారట ముట్టుకోవచ్చు.
నిప్పు
ఏంటంటే మొత్తానికి గాయదాన్న
ఇక కనబడతలేదా?
కొంచెం కొంచెం
కొంచెం ఏట
మొత్తం కాదు, మొత్తం సరికాల నువ్వు సరికాల వెళ్ళే వరకు నువ్వు పక్క పిచ్చదాని అవుతావు.
ఏ
ఇద్దరం అవుతాను.
అదే నన్ను ఎందుకు కలుపుతారు
ఆ,
ఉండాలి పోతే ఇంకా.
బిడ్డ?
ఆ,
నేను పూజలో పోతాను ఎందుకు అంటే కుదురు కూరాడు పట్ట కుదిరింటి ఆడిబిడ్డ కావాలి. సురగల్ల చేతిలో పూజ పోతారు, అచ్చదాకా ఇల్లు జాగ్రత్త అని చెప్తామని వచ్చే వరకు గీయాల దాకా వంటివి.
ఆహా. అప్పుడు కోడలు అనుకున్నది, ఎటో పోతలేని బిడ్డలారా, నీకు ఆడిబిడ్డ నాకు బిడ్డ కావాలి, కుదురు కూర ఆడిబిడ్డ పోతానన్నప్పుడు కోడలు ఏమనుకున్నది?
ఏ
ఏ దేవుడు అన్నోనికే నిద్ర లేదు పా, దేవుడు అన్నోనికి బుద్ధి ఉన్నదే.
ఎందుకమ్మా, ఎందుకమ్మా?
నీ నమ్ము నీ పోతావా? 60 ఏళ్ళ పెద్ద మనిషి మా అత్త 20 ఏళ్ళ కొడుకుండగా ఇప్పుడు బిడ్డను కంటారు. కంటే నేను కనాలి, కంటే నేను వాళ్ళ కొడుకు ఎవరి దగ్గర వందంటాను
పంటే నేను వండాలి, కూరగాయలు పక్కలేసుకో వండాలి అంటున్నా.
వాడన్నట్టు పోరగల్ల పక్కలేసుకొని పంటే నేను కనాలి. ఇవాళ మా అత్తను అడ్డం తిరిగి అత్తమ్మ నువ్వు పోవుడు కరెక్ట్ కాదు, కంటే నేను కనాలంటే అత్త మీని కొళ్ళు ఉత్తరాలు నా మాట నడుతుందా ఏంది నాకు ఎదురు చెప్పేదాని అంటే మూల కూర్చోవాలి. ముందటున్నది ముసర్ల పండుగ కూర్చో ముసల్తానాన్ని కూర్చుని రేకానన్నట్టు అదేన్ని రోజులు నడుతుంటే చూస్తే వైభోగం.
అంతే.
అత్తమ్మ
ఆగే అత్తమ్మ ఆగానికి అంత దూరం పోయేమో కులుగుతాను ఏంటిదే?
ఏం లేదు, నువ్వెందుకు టెన్షన్, నాకు నువ్వు తీర్థం పోతాను ఏమన్నా వేయాల పో,
నువ్వు కాలు కొట్టకు, నువ్వు కాలు కొడితే నాకు చెడిపోతాంటే.
ఏ నాకేమన్నా వేవా?
బిడ్డ తీర్థయాత్ర తిరగబోతాను నేను రాంగ అట్టి చేతులతో వస్తాను, నీకు మెడకు మంచి గొలుసుకొని కత్తది.
ఓ ఏ షీపు,
చీపాట అది ఇంత బాధ అయింది కదా నాకు చదువు రాదు.
షీపు బర్రె
బర్రెతావులా దీని బర్రెతావులు తెచ్చినా
వేరే తెమ్మంటారు.
ఏ గలీజు,
వామ్మో
సరే బిడ్డ, ఇక వాళ్ళు నీకు దండ చేస్తా అంటే బర్రెతావులు అని వాళ్ళు అంటారు, పేరు పెడతారు. నువ్వు నా ఇంట్లో తిరిగితే గల్లు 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 తిరగాలి, గజ్జల సప్పుడు కానీ నీ గజ్జల పట్టీలు ఎత్తుంది బిడ్డ.
ఏ ఇంకా షీపు
వామ్మో
గజ్జల పట్టీలు అద్దా మరి ఓ లడ్డు కొనుక్కరా అన్న, లడ్డు
అద్దు, ఏ అద్దు,
పావు కిలో జిలేబీ కట్టించుకురా.
నాకు లాయిలప్పదే.
వామ్మో కొడుకు.
పోను. ఇదే లప్ప లప్ప పాడు అంటది. ఇక లాయలప్ప తెస్తారు.
లాయప్ప నువ్వు తెస్తే అటు మన దమ్మన్న పాట మోటం అన్న అటు నేను ఇటు, ఆయన ఇటు కొడతాడు నేను అటు కొడతా, ఆయన ఇటు
ఆయనేనా? ఆయన కూడా లప్ప లప్ప.
మోటం అన్న నాయ ఉన్న కాడికైనా అన్నారం మక్కిన మేకపోతున్నట్టున్నారు.
ఇక మీరిద్దరే ఆడుకుంటారు ఆయన.
ఆయన ఇటు నేను అటు. అత్తమ్మా, నువ్వు పోయొచ్చరాక నేను ఇంటికాడుంటే నీ బంగులకు నీ ఇల్లుకు దయ్యం ఆశ పడితే పట్టుకో.
చెప్పు కట్టినట్టే.
ఆనికాయకు చెప్పు కట్టినట్టు లంజ కొడతాను. ఆనికాయకు చెప్పు కట్టుడు అంటే ఎట్లా అన్నట్టు?
చెప్పుకుంటావే?
ఏ నా సార్లకంకి నేను చెప్పుకుంటాను, గలీజ్ కాదు లంజ కొడక, నేను ఆనికాయకుంటా.
మీ నాన్న కూడా మొత్తం తిరిగా మా చెప్పు తీసుకొచ్చి ఆనకాయ కడతా.
అంటే ఎవడు కోసుకపోకుండా ఆనికాయకు చెప్పు కడతానంటే నేను ఆనికాయను వాడు చెప్పు కడతానన్నట్ట. లంజ కొడుక నేను ఆనికాయకుండా చెప్పుకుంటా తీగలకుంటా తీగలకు.
తీయకుంటే నువ్వు.
అత్తమ్మా, నువ్వు పురాణ దేవతల పూజ పోయొచ్చరాక ఇల్లు ముందులు.
తీగలకే పని చేస్తావు.